తిరుమల క్షేత్రానికి సంబంధించి ఆళ్వార్లు చెప్పిన శ్రీ సూక్తులను అంటే పాశ్రాలను తెలుసుకుంటూ ఉన్నామండి. దాంట్లో ఇప్పుడు తిరుమల క్షేత్రాన్ని యొక్క మహత్యాన్ని మరియు ఆ శ్రీనివాసుడి యొక్క గొప్పతనాన్ని, మహత్తును ఎంతగా వర్ణించారో అమ్మవారిని, అవన్నీ విశేషాలను మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అయితే వీళ్ళ ఆళ్వార్లు ఏమంటారు అంటే, నైతనాల్వరై ఎల్లై కొరుగిచ్చెన్రు ఎయిత్తుళై పరన్ మున్నం అడైమినో పైத்த పాంబణయ్యాన్ తిరువేంగడం మోయిత్త షోలై మోయి పూందడంతాయివరే అనేది ఈ పాశ్రము మూడవ పత్తులో ఉన్నదండి తిరువాయిమొళిలో. అయితే దీని ద్వారా మనకేం తెలుస్తుంది అంటే, తిరుమల క్షేత్రంలో ఒక్కరోజు గడిపితే అనిర్వచనీయమైన ఆధ్యాత్మిక భావన అనుభూతి కలుగుతుంది. ఆ క్షేత్రంలో తప్పకుండా మనము నిద్రించినట్టయితే, ఒక రాత్రి అక్కడ గడిపినట్టయితే ఆనందంలో తేలిపోతాము, సందేహం లేదు. అక్కడి క్షేత్ర మహిమ అటువంటిది. అటువంటి దృఢమైన భక్తి అంటే ఏదో అలా వెళ్ళామా వచ్చామా అని కాదు, అక్కడ నిద్రించినప్పుడు ఆ ఆధ్యాత్మిక భావన, ఎక్స్పీరియన్స్ అనే దానివల్ల మనలో దృఢమైన భక్తి కలుగుతుంది, ఆత్మను పరిశుద్ధం చేస్తుంది. అంత గొప్పని అయిన పవిత్రమైన ప్రదేశం అది అని మనకు వారు ఆత్మానుభవాన్ని అనుభవించిన విషయాన్ని మనకు తెలియజేసిండ్రు ఆళ్వార్లు. మరి మన ఆచార్యులు కూడా ఏమంటారు అంటే, శ్రీనివాసుని పోయి ఎన్నో పాటలు పాడిండ్రు. అంటే ఇవే శ్రీ సూక్తులు, పాసురాలు అన్నమాట. వీటిలో శ్రీ సూక్తులను స్మరించకుండా ఉండలేం మనం. ఏదో ఒక రకంగా అక్కడికి వెళ్ళగానే గోవిందనామాన్ని చెప్పకుండా ఉండలేకపోతాం అన్నమాట. అటువంటి భక్తి ఆనందం కలుగుతుంది మనకు. అలాగే శ్రీనివాసుని దివ్యమంగళ శరీరము ఎలా ఉంది అంటారంటే, నల్లని మేఘం యొక్క వర్ణంతో ఉంటుంది కదా, మేఘం ఎలా నల్లగా ఉంటుందో, కానీ దాంట్లో ఒక మెరుపు ఉంటుంది. మేఘానికి మెరుపు తోడైతుంది కదా, ఆ విధంగా ఒక మెరుపు తీగలాగా కనిపిస్తూ ఉంటుంది. మరి అతనితో పాటు ఆ వక్షస్థలంలో ఉన్న ఆ అమ్మవారు సౌందర్యవతైన అలివేలు మంగమ్మ మనకు ఆ నల్లని మేఘంలో మెరుపు తీగలాగా అమ్మవారు అనిపిస్తుంటుంది అని చెప్తూ ఉన్నారనమాట, వర్ణిస్తూ ఉన్నారు. అట్లాగే ఇంకా ఏమని కీర్తిస్తున్నారంటే కర్ ఎయిల్ మన్నర్ ఎయిల్ కోల్ జ్యోతి అల్మేర్ మంగై ఉరై మార్బా అంటే ఇది ఉపనిషత్తుల్లో కూడా ఉంటుంది. మరి దివ్య మాతల కలయిక అంటే ఇద్దరు ఉభయ దేవేరిల కలయిక వల్ల నల్లని మేఘము ఆ మెరుపు తీగలతోని మెరిసిపోతుంది అని చెప్తున్నారనమాట. అంటే నల్లని శరీర ఛాయ కలిగిన శ్రీనివాసుడు ఈ ఉభయ దేవేరిల మెరుపు తీగల వల్ల మెరిసిపోతూ ఉన్నాడట. మరి జగత్తులో ఉన్న సకల జీవాత్మలకు పెన్నిది రక్షకుడు ఆ శ్రీనివాసుడు. మరి నిత్య విభూతి అయిన వైకుంఠాన్ని విడిచి మనకు అతి సులభంగా, అంటే భక్త సులభుడు కదా, భక్తులకు సులభంగా లభించాలి, వాళ్ళను తరింపజేయాలనే ఉద్దేశంగా ఈ తిరుమలలో వసించడానికి వచ్చాడు. ఆ స్వామి ఎంత దయామయుడు, తీర్వేంగడ మామలై అంటున్నారు మన ఆళ్వార్లు. మరి శ్రీనివాసుని ఆ విధంగా కొనియాడుతూ వారు బ్రహ్మాది దేవతలు కూడా వచ్చి ఇక్కడ తిరుమలకు వచ్చి ప్రతిరోజు శ్రీనివాసునికి సంధ్యాకాల పూజలు చేస్తారట. ఆ విధంగా అటువంటి గొప్ప ప్రదేశము ఈ తిరుమల క్షేత్రము. అటువంటి గొప్ప విభూతి నాయకుడు మనను తరింపజేయడం కోసము, మన భక్తుల సౌలభ్యం కోసమే ఈ తిరుమల క్షేత్రానికి వచ్చి నిలిచాడు అని ఆళ్వార్లు తెలియజేస్తూ ఉన్నారండి. తప్పకుండా వినండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.